నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు తారీఖు చూసుకుందాం ముందుగా. ఇక ఈ వీడియోకి అయితే ఎక్కువ శాతం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫుల్ లెంత్ వీడియో చూడండి. ఇక తారీఖు చూసుకున్నట్లయితే ఈరోజు ముప్పైవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శనివారం అనమాట. శనివారం వచ్చేసి హుబ్లీ మార్కెట్ నడిచిందనమాట. ఒక ఐదు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో డబ్బీ రకం చూసుకున్నట్లయితే ఈరోజు టాప్గా ఇరవై నాలుగు వేలు అయితే టాప్ వెళ్ళడం జరిగింది. అలాగే ఇంకొన్ని పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు నడిచినాయి. క్వాలిటీలు బట్టి రేట్స్ అయితే డిసైడ్ అవుతున్నాయి. ఈరోజు కడ్డీ బ్యాడ్ చూసుకున్నట్లయితే ఇరవై ఒకటిన్నర టాపెస్ట్ పోయిందనమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్కి అయితే మంచి డిమాండ్ ఏర్పడింది. ఈరోజు పద్నాలుగు వేల చిల్లర అయితే పోవడం జరిగింది. Double five three one highest rate అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు హుబ్లీ బ్యాడీలో బ్యాడీ మార్కెట్లో, బళ్ళారి మార్కెట్లో మంచి రేట్స్ ఉండేదైతే ఇదే అని చూడొచ్చు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్స్లోన. ఎందుకంటే ప్రజెంటు మనకు రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ డబల్ ఫైవ్ త్రీ వన్కి మంచి డిమాండ్ అయితే ఉంది. ఎందుకంటే కాస్త అంటే ఎప్పుడు సరుకు అప్పుడు అమ్మేసుకోవడం వల్ల కాస్త డిమాండ్ అయితే ఏర్పడింది అనమాట. ఇప్పుడు చూసుకోవచ్చు, మనకు ఎనిమిది తొమ్మిది వేలు పోయేది ఒకటేసారి పద్నాలుగు పద్నాలుగున్నర వేలు నడుస్తుంది. అంటే తేజాకు వెనక ముందు నడుస్తుందనమాట. ఇక గుంటూరు ఏరియాలో కూడా ఈ రేటు పోతుందో లేదో తెలియదు, కానీ ఇక్కడ బ్యాడీ మార్కెట్లో ఈ రేటు పోవడం, అంటే బ్యాడిగి హుబ్లీ మార్కెట్లో రెండు వెనక ముందు అనమాట. వంద కిలోమీటర్ల పరిధి లోపల ఈ రేటు పోవడం ఇదే హైయెస్ట్ అని అయితే చెప్తున్నారు. ఈ గత రెండు సంవత్సరాల నుంచి ధర పలకడం అనమాట. ఇక టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అయితే కొంటున్నారు. Three four one three double five అయితే రాలేదు, కానీ మంచి రేట్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా పది నుంచి పన్నెండు వేల లోపలనైతే వేస్తున్నారు. త్రిమూర్తి ఫోటో వల్ల పదివేలు, టెన్ జీరో ఎయిట్ వన్ వచ్చేసి పదకొండు వేలతో కొన్నారనమాట ఈరోజు. అంటే క్వాలిటీలు ఉంటే ఆల్మోస్ట్ రేట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ రకం చూసుకున్నట్లయితే ఈరోజు పదహారు వేలు టాప్లు అయినాయి. మనకు పన్నెండు పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేలు అట్లా పోతున్నాయి అనమాట. మంచి క్వాలిటీలు ఉంటే గిన మంచి ధరలు అయితే ఉన్నాయనేది వాస్తవం అనమాట. ఇంకా గత ఏడాది సరుకులకు కూడా మంచి డిమాండ్ అయితే ఏర్పడింది. వాటి గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ వీడియోని తోటి రైతులకైతే షేర్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో చూడండి, ఏది చూసినా అర్థమవుతుంది అనమాట. ఇక చూసుకున్నట్లయితే మీడియాలో వచ్చేసి డబ్బీ మీడియాలు పదమూడు నుంచి స్టార్ట్ అయినాయి, పన్నెండు నుంచి స్టార్ట్ అయినాయి, పదహారు వేలు టాప్లు అయినాయి అనమాట. కడ్డీ బ్యాడ్కి వచ్చేసి మీడియాలు వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది నుంచి స్టార్ట్ అయినాయి, పద్నాలుగు పదహారు పద్దెనిమిది ఇరవై ఇట్లా నడుస్తున్నాయి అనమాట. ఇక లావు రకాల్లో డబ్బీ డబల్ డి రకం చూసుకున్నట్లయితే ఈరోజు పద్దెనిమిదిన్నర పంతొమ్మిది ఇరవై వేలు ఇట్లా నడుస్తుందన్నమాట. మంచి మార్కెట్ అయితే ఉంది. మీరు అమ్ముకోవాలనుకుంటే పాతవి కానీ మంచి రేట్స్ పోతున్నాయి. వాటి ధరల గురించి కూడా తెలుపుతాను. ఇక సర్పన్ వన్ జీరో టూ ముందుగా మాట్లాడుకుందాం. సర్పన్ వన్ జీరో టూ ఈ ఏడా ఈ ఏడాదికి సంబంధించింది అయితే మంచి క్వాలిటీ ఉంటే పదహైదున్నర పదహారు వేలు కొంటున్నారు. సిక్స్ టూ సిక్స్ త్రీ ఈ సంవత్సరంది పద్నాలుగున్నరకు అట్లా వ్యాపారాలని మంచి క్వాలిటీ ఉంటే మంచి ధరలు ఉన్నాయి. క్వాలిటీ తక్కువ ఉంటే పన్నెండు లోపట్నైతే కొంటున్నారు అనమాట. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాతది పదమూడు వేలు కొన్నారు ఈరోజు. మనకు పాతది వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ పదమూడు పద్నాలుగు వేలు కొంటున్నారు. మంచి క్వాలిటీ ఉంటే గిన.
డబ్బీ ఈరోజు క్వాలిటీ ఉంటే పదిహేడు వేలు కొన్నారు పాతది. అలాగే కడ్డీ వచ్చేసి పదహారున్నర పదిహేడు వేలకు అడుగుతున్నారు. మంచి క్వాలిటీ ఉండేదన్నమాట. అంటే అప్పుడు ముప్పై వేలు ముప్పై రెండు ఆ రీచ్ అడిగిండేది, ఇప్పుడు పద్దెనిమిది వేలు. అంటే మనకు గత రెండు నెలల కింద పద్నాలుగు పదమూడు అడిగినట్టు ఇప్పుడు కాస్త ఒక వెయ్యి రెండు వేలు అయితే జంప్ అయింది. పాత ఏమైనా అమ్మగల అమ్మ అమ్ముకోవాలనుకుంటే గిన నా వాట్సాప్ నెంబర్ ఉంటుందన్నమాట. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. నా నంబర్ వచ్చేసి eight nine one nine seven one two four zero two. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, eight nine one nine seven one two four zero two. చాలామంది కింద వాట్సాప్ నంబర్ లేదని చింతించకండి, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు హుబ్లీ కానీ బ్యాడ్కి కానీ వెళ్ళాలి అనుకున్న రైతులైతే కాంటాక్ట్ అవ్వండి. ఇక మీ క్వాలిటీని బట్టి ఏ రేట్స్ పోతాయి అనేది వాళ్ళకి పెట్టేసి మీకు ఇంతట్లో పోయి అటు ఇటు పోతుంది అనుకుంటే తీసుకుపోయి అమ్ముకోవచ్చండి. ఇక చూసుకున్నట్లయితే మిగతా క్వాలిటీలు వచ్చేసి మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ పాతది వచ్చేసి పదివేలతో వ్యాపారాలని మంచి క్వాలిటీలు అయితే గిన టూ సెవెన్ త్రీలు త్రీ ఫోర్ వన్లు త్రీ డబల్ ఫైవ్లు అయితే మనకు బ్యాడీ మార్కెట్లో ఈరోజు ఏసీ దగ్గర వ్యాపారాలు అయినాయి. ఇవి వచ్చేసి ఈ క్వాలిటీ నేను చెప్పిన నాలుగు క్వాలిటీలు పది నుంచి పన్నెండు లోపలనైతే అడుగుతున్నారు కొత్తవి. పాత వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అట్లా అడుగుతున్నారు అనమాట. ఇక ఇదండి ఈరోజు కొత్త మార్కెట్ అయితే. మనకు తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేసి ఈరోజు ఏడు ఎనిమిది వేల వరకు డబ్బీ కడ్డీ అయితే కొనుగోలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఇక మనము ఆర్మూరు సూపర్ టెన్లు కొత్తవి అయితే గిన ఈరోజు తొమ్మిది నుంచి పదకొండు వేలు పన్నెండు వేల వరకు అడగడం జరిగింది. అయినా ఇవ్వలేదు రైతులు. మనకు మీడియాలో వచ్చేసి ఆరు ఏడు అట్లా నడుస్తున్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే సెకండ్స్ నాలుగు నుంచి ఏడు ఎనిమిది వేలు అట్లా నడుస్తుంది అనమాట. టూ సెవెన్ త్రీ వచ్చింది ఎనిమిది వేలు అట్లా అడుగుతున్నారు. నంబర్ ఫైవ్ వచ్చేసి ఈరోజు ఎనిమిదిన్నర తొమ్మిది వేలు అడుగుతున్నారు మీడియాలో. మంచి వస్తే గిన మనకు పది పదకొండు వేలు వేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా తెల్లగాయలు వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్ తేజాను గుంటూరు ఈ మూడు రకాలు ఒకటి రావడం జరిగింది. మూడున్నర వేలు అట్లా నడిచినాయి అనమాట సీల్లో అనమాట. కొద్దిగా టూ సెవెన్ త్రీ వచ్చింది కానీ ఒక రెండు మూడు బ్యాగులు అవి వచ్చేసి రెండున్నర వేలు అట్లా కొంటున్నారు. పూరా తాలకాయ ఉంటే గిన మనకు ట్వంటీ పర్సెంట్ కలర్ ఉండి ఎయిటీ పర్సెంట్ కలర్ లేకుంటే గిన మనకి రెండు వేల లోపట్నైతే కొంటున్నారు అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ఓవరాల్గా హుబ్లీ మార్కెట్లోన మంచి ధరలు అయితే ఉన్నాయి ఇప్పటికి కూడా ప్రజెంట్. ఎందుకంటే వర్షం లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే బగల్కోట ఏరియా నుంచి కూడా బాగానే బస్తాలు తీసుకొస్తున్నారు. అంటే కర్ణాటక పరిసర ప్రాంతాల్లో ఉన్న సరుకులు కూడా తీసుకొస్తున్నారు ప్రజెంట్. ఇండ్లలో పెట్టుకునేటివి కానీ మామూలుగా అంటే లోకల్ మార్కెట్ వాళ్ళు కూడా అడపాదడపా వస్తున్నారు అనమాట. ఏసీల కాడ కూడా వ్యాపారాలు అవుతున్నాయి. మీరు కూడా ఏ రేటు పోతాయని కనుక్కోవాలనుకుంటే మీరు టెండర్కి వేసుకోండి. మీరు క్వాలిటీ బాగుంటే కింద అమ్ముకునే అవకాశం చేసుకోండి. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ధరలు పెరుగుతున్నాయా లేదా అనేది మీరు క్లారిఫికేషన్ చూసుకోండి. డైలీ మార్కెట్ అనేది పెడుతూనే ఉంటా, ఎందుకంటే వచ్చిన వెంటనే వీడియో అయితే చేసి మీకు వీడియో రూపంలో అయితే అందిస్తాను అనమాట. మన వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు తీసే అవకాశం ఉంటుందన్నమాట. పెరిగేది తరిగేది అనేది రేపు నెల తెలుస్తుంది అనమాట. ఎందుకంటే సెప్టెంబర్ మాసమే ఈ మిర్చికి సెప్టెంబర్ను ఆఖరి వరకు మనం చూడొచ్చు అనమాట. ఎందుకంటే అక్కడ నుంచి అక్టోబర్ అంతా వేచి చూస్తే మనకు నవంబరు నవంబర్ ఆఖరికల్లా స్టాక్లు అనేవి మళ్ళీ కొత్త స్టార్ట్ అవుతాయి. కాబట్టి మనం ఏ ఏడాది ఆ ఏడాదికి అమ్ముకునే అవకాశం చేసుకోండి. ఇంకా ఎవరైనా అమ్ముకోవాలనుకున్న రైతులైతే గిన మీరు రేపు నెల ఆఖరి వరకు చూసుకోండి, ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడున్న రేట్స్ కంటే తక్కువేం పోవడం లేదు, స్టడీగానే ఉంది. ఇప్పుడు గత మూడు నాలుగు వారాల నుంచి మార్కెట్ అయితే స్టడీగానే నడుస్తుంది. ఆ మార్కెట్ ఎంత నడుస్తుంది ఏసీల దగ్గర అనేది కూడా రేపు లేక మర్నాడు వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను. ఎందుకంటే రేపు మార్కెట్లు ఎక్కడ ఉండవు. అయినాక పప్పు శనగల ధరలు ఈరోజు ఏం నడిచిందని కూడా మార్నింగ్ అయితే వీడియో పెడతాను. ఆ వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.